విశాఖ డాబా గార్డెన్ ఏరియాలో శివే అపార్ట్మెంట్స్ వారి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా వినాయక మండపంలో ప్రత్యేక పూజలతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు భారీ అన్నదానం ఏర్పాటు చేసిన అనంతరం కమిటీ పెద్దలు మీడియాతో మాట్లాడుతూ, 10 సంవత్సరాల నుంచి కూడా మేము ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా ఓన్లీ 10 మందికి భోజనం పెట్టడానికే మేము ఎప్పుడు కూడా ఇంట్రెస్ట్ చూపుతామంటూ కమిటీ పెద్దలు మాట్లాడడం జరిగింది. మరిన్ని విషయాలు వాళ్ళ మాటల్లోనే.
డాబా గార్డెన్స్ శివ హోమ్స్ అపార్ట్మెంటు మనం గత 10 ఇయర్స్ నుంచి ఈ విఘ్నేశ్వరుడు పెట్టడం, అలాగే మా తోటి సోదరులు అంటే అపార్ట్మెంట్లో ఉన్న మేమే, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళమే ఎక్స్క్లూజివ్గా డబ్బులు వేసుకొని ప్రతిసారి విఘ్నేశ్వరుని పెడుతూ అన్న సమారాధన కార్యక్రమం కూడా తలపెడుతూ ఉంటాము. అది ఎంతో మంచిదనేసి మా పెద్దవాళ్ళు చెప్పారు. దాని ప్రకారంగా ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అంటే ఒక 1500 మంది వరకు మేము అన్న సమారాధన కార్యక్రమం చేస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం. అలాగే ఈరోజే ఊరేగింపు కార్యక్రమం కూడా తలపెడతాము. మేము దేనికి కూడా ఎక్కువ ఖర్చు పెట్టాము. ఓన్లీ అన్నదానం నిమిత్తం వరకే ప్రజలకి ఎంతో కడుపు మంచి ఆకలితో ఉంటారని, ఆకలి తీర్చాలనే స్వభావంతో మా సిబిఐ హోమ్స్ కుటుంబ సభ్యులందరం కూడా ఈ అన్న సమారాధన కార్యక్రమం కంపల్సరీగా తలపెడతాం. దీనికి అందరూ కూడా లలిత కాలనీ వాసులు అందరూ కూడా మాతో సహకరించి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మా దగ్గరికి వచ్చి ప్రసాదాన్ని స్వీకరించి.
కుటుంబ సభ్యులు అంటే మా సివే హోమ్సే. మేము ఏదనుకుంటే వాళ్ళందరూ మాకు సహకరిస్తారు. మేము 10 ఏళ్ళ బట్టి ఈరోజు అన్నదానం జరుపుకుంటున్నాం. దానికి అందరూ ఈ ఒక్కసారి కూడా మాకు గ్యాప్ ఇవ్వకుండా అందరూ సమిష్టిగా వెళ్తున్నాం. దీనివల్ల ఏంటంటే ఇంకా అసలు దానాల్లో కల్లా అన్నదానం గొప్పది కాబట్టి మేము దీన్నే ఆచరించి మా కుటుంబ సభ్యులందరూ ఏకగ్రీవంగా ఎన్నుకుని ప్రజలకి 10 వేల బట్టి మేము పెడుతున్నాం.